కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలండి. మనం ఎన్నో జీవితం, ఎంతో జీవితం, ఎన్నో రోజుల నుంచి ఈ ఆధ్యాత్మిక జీవితం గడుపుతున్నాం. ఎన్నో విషయాలు నేర్చుకుంటూనే ఉన్నాం. కానీ మనకి నేర్చుకోవాల్సింది ఇంకా కనిపిస్తూనే ఉంది. ఈ జ్ఞానం అనేది అనంతం. కానీ కొంతమంది అభిప్రాయంలో కొన్ని విషయాలు వేస్ట్ అనుకుంటారు. కానీ సృష్టిలో సృష్టించిన సృష్టికర్త ఏది వేస్ట్ కాదు. ఎన్ అన్ని విషయాలు తెలుసుకుంటే ఎలాంటి పాఠాలు వస్తాయో అలాంటి పాఠాలని మనం గ్రహించాలి. మరి ఈ ధ్యాన జీవితంలో ఇంకా ముందు ముందుకి ఎదగాలి అని మనం కోరుకుంటే మరి దేని ఆచరించాలి అన్నది మనకి అర్థమవుతుంది. మరి పూర్వకాలం నుంచి కూడా మహాత్ములు, మహర్షులు కూడా ఏమిటి అన్య ఏమిటి వెతికారు అంటే, మరి ఎంతో లోకంలో ఎంతో సంపదలు ఉన్నా, మరి ఏమున్నా సరే, మరి వాళ్ళకి కొంతమంది చూడండి, డబ్బుంటే ఆనందం, డబ్బుంటే భోగంలో ఉంటే గొప్ప అనుకుంటారు. కానీ సంపదలున్నా, సంఘంలో పేరు ప్రతిష్టలు ఉన్నా, ఎన్ని ఉన్నా జీవితంలో దుఃఖం అన్నది పోవట్లేదు. ప్రతి వాళ్ళకి దుఃఖం ఉంది. ఈ దుఃఖం నుంచి బయటపడే మార్గం ఏది అని మహాత్ములందరూ, మహర్షులు, ఋషులు అన్వేషించారు. ఎవరో మనకు తెలియదు, కానీ బుద్ధుణ్ణి తీసుకుంటే మనకి ధ్యానంలోకి ఎందుకు వచ్చాడు అంటే, ఈ ప్రపంచంలో ఉన్న దుఃఖాన్ని ఎలా పోగొట్టాలి, ఆయన జీవితంలో ఒక యోగి అవుతాడని జాతకంలో ఉంటే వాళ్ళ నాన్నగారు మరి బాధలు, కష్టాలు, కన్నీళ్ళు ఆయన కనబడకుండా పెంచారట. పెంచినప్పుడు అయినా సరే మానవుడు చేసే ప్రయత్నం కంట భగవంతుడి నిర్ణయం ఎప్పుడూ గొప్పగా ఉంటుంది. ఈయన యోగి అవ్వడానికి, ప్రపంచానికి ధర్మాన్ని, శాంతిని ఇవ్వడానికి పుట్టిన బుద్ధుడికి మరి అది ఇవ్వకుండా ఆయన వెళ్ళలేడు. ఇవ్వాలి అంటే ఇవన్నీ కనబడాలి. కనబడితేనే దుఃఖానికి మూలం ఏంటి అని అన్వేషణ కోసం ఆయన బయటకు వచ్చి ఏడు సంవత్సరాలు తపస్సు చేసి దానికి అన్వేషణ కనుక్కున్నాడు. మరి కారణం ఏంటి అని అడిగితే ఒకే మాటలో ఎన్ని రకాలు ఎంతమంది ఈ దుఃఖానికి మూలం ఏంటి అని కనుక్కున్నా అవి తాత్కాలికమే అయ్యాయట. అంటే దుఃఖం తాత్కాలికమే పోయింది. ఇప్పుడు మనం చూస్తున్నాం, నైమిత్తిక కర్మలు చేస్తారు. అంటే భగవంతుడు తగ్గ అని సంబంధించిన పూజలు, వ్రతాలు, నోములు, ఇది చేస్తే ఈ కష్టం పోతుంది, అది చేస్తే ఆ కష్టం పోతుందని ఎందరో చెప్తే ఎందరో చేస్తున్నారు. అవన్నీ తాత్కాలికమైన శాంతినిస్తున్నాయి, కానీ శాశ్వతమైన దుఃఖాన్ని పోగొట్టలేకపోతున్నాయి. మరి శాశ్వతమైన దుఃఖానికి పోగొట్టడానికి ఏంటి మార్గం అని అన్వేషిస్తే అందరికీ దొరికింది, ఆ మార్గం బయట లేదు. ధర్మం. ఆ ధర్మాన్ని ఆచరించేది లోన నుంచి మార్పు రావాలి, బయట ఎక్కడా కూడా లేదు. ఎవరైతే ధార్మికమైన జీవితం జీవిస్తారో వాళ్ళకే దుఃఖ నివారణ. ధార్మికమైన జీవితము అంటే ధర్మవంతమైన జీవితం. అందుకే బుద్ధుడు ధర్మం శరణం గచ్చామి అని చెప్పడం జరిగింది. అంటే ధర్మాన్ని ఎవరైతే శరణు వేడుతారో వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. అది ధర్మం తప్పించి ఎవరికి శరణు లేదు. ధర్మాన్ని శరణు వేడిన వాడే సత్యాన్ని తెలుసుకోగలడు. మనం అనుకుంటాం మేము సత్యవంతమైన జీవితం ఉంది, ఆత్మే భగవంతుడని తెలుసుకున్నాం, పరమాత్మే సృష్టి అంతా సృష్టించాడని తెలుసుకున్నాం, మరి విగ్రహం దేవుడు కాదని తెలుసుకున్నాం, ఆత్మే దైవం అని తెలుసుకున్నాం, సత్యం తెలుసుకున్నారు. కానీ సత్య మార్గంలో ఉండడానికి, ఆ సత్యాన్ని దర్శించడానికి మరి ఎందుకు దర్శించలేకపోతున్నాం అంటే ధర్మాన్ని ఆచరిస్తేనే సత్య దర్శనం అని మహాత్ములందరూ మనకు చెప్పారు. మరి ధర్మాన్ని ఆచరించాలి, మరి ఎలా ఆచరిస్తాం? అసలు ధర్మం అంటే ఏంటి? ధర్మాన్ని ఎలా ఆచరిస్తాం? ఇవన్నీ మనం తెలుసుకోవాల్సిన విషయాలు. అందుకే సత్యము ధర్మము ఈ రెండు కూడా విడదీయరాని బంధాలు ఉన్నాయి రెండిటికి. ధర్మాన్ని ఆచరిస్తే కానీ సత్యం తెలియదు. సత్యాన్ని తెలుసుకోవాలి అంటే ధర్మ మార్గమైన జీవితమే మరి అని మనం ఎవరికి వాళ్ళం తెలుసుకోవాలి. అందుకే ముందు ధర్మం శరణం గచ్చామి అని బుద్ధుడు చెప్పాడు. మరి దేన్ని ధర్మం అంటారు అంటే ధార తీతి ధర్మ. ధర్మం అంటే వేరే కాదట, మనం ధరించేదే ధర్మం. ఇక్కడ చాలా మందికి అర్థం కాని విషయం ఉంటుంది, ధరించడం ఏంటండి అని ఒక క్వశ్చన్ వస్తూ ఉంటుంది. ధరించడం అంటే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు గమనించాల్సింది, మానవులై పుట్టిన ప్రతి వాళ్ళు కూడా మనస్సును బట్టే శరీరం యొక్క ప్రవర్తన ఉంటుంది. కాబట్టి నీ మనసును ధార్మికంగా ఉంచుకుంటే నువ్వు ధర్మానికి ప్రతిరూపం అవుతావు. మనసును బట్టే ఉంటుంది ధర్మం. అంటే మనసును బట్టే గుణము, గుణమాను బట్టే ధర్మం. ఇప్పుడు వెరసి మనం ఒకటే చెప్పుకోవాలి, ధర్మం అంటే మనిషి దేనిదైనా స్వభావము అని అర్థం చేసుకుంటే మనం సరిపోతుంది. అయితే ఈ ధర్మం పూర్వకాలంలో ఏమని పిలిచేవారు అంటే శుద్ధ ధర్మం. అంటే ధర్మాన్ని ఆచరిస్తే శుద్ధ ధర్మం అనేవారట మొదట్లో. అంటే ఎవరైతే శుద్ధత్వంలో ఉంటారో వాళ్ళని ధర్మాత్ములు అంటారు. శుద్ధత్వం అంటే మనస్సును శుద్ధత్వంలో ఎవరైతే ఉంచుకుంటారో వాళ్ళు ధర్మాత్ములు అని పిలువబడేదట పూర్వకాలం. ఆ తరువాత ఆర్యులు అనార్యులు అన్నారు. ఇది భగవద్గీతలో కూడా వస్తుంది ఈ రెండు మాటలు. ఆర్యులు అంటే అందరికీ ఉపయోగపడేవాళ్ళు, అనార్యులు అంటే అందరినీ బాధ పెట్టేవాళ్ళని రెండుగా విభజించారట ఈ ధర్మాన్ని. కాలక్రమేణా అది ఆ మాట కూడా తీసేసి ధర్మము అధర్మము అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ రెండు పదాలే మనకి ఉన్నాయి. కుశల ధర్మం అకుశల ధర్మం పోయింది, శుద్ధ ధర్మం అశుద్ధ ధర్మము పోయింది, ఆర్యులు అనార్యులు అన్నది పోయింది. ఇప్పుడు మనకి వాడుకలో ఉన్నది ఏంటి అంటే ధర్మము అధర్మము. అయితే మనసును బట్టే ఈ నిర్ణయాలు జరుగుతున్నాయి. ఇప్పుడు చాలా మంది చాలా కులాలు మతాలు వచ్చేసాయి, వర్ణాలు వచ్చాయి. వచ్చినప్పుడు దానికి ధర్మానికి రూపురేఖలు మార్చేశారు. ఏంటి అంటే క్రిస్టియన్ ధర్మం, ముస్లిం ధర్మం, హిందూ ధర్మం. ఇంకా కులాలు వచ్చిందంటే మా కులంలో ఇది, మీ కులంలో అది, మీ కులంలో అది, ధర్మాన్ని కులాన్ని బట్టి తయారు చేస్తున్నారు కానీ మనసును బట్టి కాదు అన్నది నేటి నాగరికతలో మొదలెడుతున్నారు. కానీ ఇది మనసుకు సంబంధించిన విషయమే కానీ కులానికి సంబంధించింది కాదు, మతానికి సంబంధించింది కాదు అని ప్రతి ఒక్క జ్ఞాని తెలుసుకోవాల్సిన విషయం.
మా కులం మీ కులం, మా మతం మీ మతం అని ధర్మాలను మారుస్తున్నారు. కానీ ఏ మతంలో పుట్టినా ఏ కులంలో పుట్టినా మనసును బట్టే ధర్మం ఉంటుంది, దాని గుణాన్ని బట్టే ధర్మం. ఇప్పుడు చూడండి, మీకు ఇంకా బాగా అర్థమవడానికి నేను చెప్తాను. అగ్ని ధర్మం ఏంటి? కాల్చడం. దాని ధర్మం వేడి. అగ్నిలో చెయ్యి పెడితే దాని ధర్మం ప్రకారం కాలుతూనే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒకసారి వేడి దగ్గరికి వెళ్ళారు, వేడిగా ఉంది, చెయ్యి వెనక్కి తీసుకున్నారు. రెండు సార్లు మూడు సార్లు చెయ్యి వెనక్కి తీసుకున్నారు. నాలుగోసారి వేడి తగులుతుందే కానీ కాలుతుందా లేదా అని టెస్ట్ చేసి కొంచెం లోనికి పెట్టారు అనుకోండి, అది తప్పకుండా కాలుతుంది. అప్పుడు మనమే అనుకుంటాం, అగ్నికి ధర్మం కాల్చడం అని తెలుసుండి కూడా నేను అజాగ్రత్తగా ఎందుకు వెళ్ళాను అంటే అగ్ని ధర్మం కాల్చడం, మంచు ధర్మం చల్లదనం ఇవ్వడం. అంటే ఇవన్నీ ఎందుకు మనం చెప్పుకోవాలి ఉపమానాలు అంటే, ధర్మం అంటే దాని గుణం, అది కులాల మతాలతో వచ్చింది కాదు ధర్మం అని ధ్యానులమైన మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. సూర్యుడి ధర్మం వేడినివ్వడం. సూర్యుడు వస్తే వేడి ఉంటుంది. మనం చూడండి వేసవికాలం, అబ్బా ఏం ఎండ, ఎందుకు ఈ మాట అన్నా ఉంటే బుద్ధి లేక. ఎందుకంటే దాని ధర్మం అది చేస్తోంది. సూర్యుడు చల్లదనాన్ని ఇవ్వలేడు, కానీ మనం అనేస్తున్నాం. ఎందుకంటే ధర్మానికి అర్థం తెలియలేదు. ప్రాపంచిక జీవితంలో మనకు అర్థాలు తెలియకపోవచ్చు, అంతరార్థాలు అసలే తెలియకపోవచ్చు. మరి వేసంకాలం సూర్యుడు ధర్మాన్ని పాటిస్తున్నాడే కానీ మనల్ని బాధ పెట్టాలని కాదుగా. మరి మనం ఎందుకు ఆలోచించకుండా మాట్లాడుతూ ఉంటే ఇలాంటి మాటలు చాలా మాట్లాడుతాం బుద్ధి లేక. మరి సూర్యుడి ధర్మం వేడినివ్వడమే, దాని ధర్మం అది పాటిస్తున్నాడు. మరి చంద్రుడి ధర్మం చల్లదనాన్ని ఇవ్వడం. మరి ఇదే ధర్మంగా మరి మనం ఇంకా ఇంకా పోతే ప్రతి దానికి ఒక ధర్మం ఉంది. నీటి ధర్మం అందరికీ ఉపయోగపడటం, గాలి ధర్మం అందరికీ ప్రేరణదానం ఇవ్వడం. ఇలా చూసుకుంటూ పోతే ప్రతి మొక్క దాని ధర్మం అది పాటిస్తుంది. కానీ మానవుడికే తెలివితేటలు ఎక్కువైపోయి, బుద్ధి ఎక్కువైపోయి, చేయకూడనివి చేస్తూ, చేయవలసినవి వదిలేస్తూ సొంత నిర్ణయాలు సొంత పెత్తనాలు మనం చేస్తున్నాము.
మరి ఇప్పుడు ఎవరు ధార్మికుడు అంటే ధర్మాన్ని ఆచరించిన వాడే ధార్మికుడు. మనం ఇప్పుడు ధార్మికమైన జీవితం జీవిస్తున్నాం. ఎందుకు ధర్మాన్ని ఆచరిస్తున్నాం? ఏ ధర్మం? శ్వాస ఉన్న ఏ జీవిని హింసించకూడదు అనే పరమ సత్యాన్ని గురువు గారి దగ్గర నేర్చుకుని ఆ జీవులన్నీ అనుభవాల కోసం భూమి మీద పుట్టేయే కానీ మనం తినడం కోసం కాదు అనే ఒక పరమ ధర్మాన్ని తెలుసుకుని ధార్మికమైన జీవితం జీవిస్తున్నాం. ఇక్కడ గమనించండి, ఎవరైతే ధార్మికమైన జీవితం జీవిస్తారో వాళ్ళ జీవితంలో దుఃఖం ఎప్పుడూ ఉండదు. దుఃఖము ధార్మికము కలిసి ఉండలేవట. మహాత్ములు చెప్తారు, నీ జీవితం ధార్మికమైతే, ధార్మికమైన జీవితం నువ్వు జీవించగలిగితే నీ జీవితంలో ఎక్కడా దుఃఖం ఉండదు. నీకింకా దుఃఖం వస్తుంది అంటే నీ జీవితంలో ఎక్కడో తప్పు జరుగుతోంది, దాన్ని సరిదిద్దుకో. భగవంతుడిచ్చే రిజల్ట్స్ ఎప్పుడు మంచిగానే ఉంటాయి, కరెక్ట్గానే ఉంటాయి. క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్స్ అన్సి ఆన్సర్ చేసిన వాడికి ఫస్ట్ మార్క్ వస్తుంది. రెండు మూడు క్వశ్చన్లు ఆన్సర్ చేసిన వాడు ఫెయిల్ అవ్వచ్చు, పాస్ మార్క్ రావచ్చు. కానీ వాడికి వచ్చింది నాకు రాలేదు అంటే వాడు చదివాడు, నువ్వు చదువు, నీ చదువులో శ్రద్ధ లేదు, వాడి చదువులో శ్రద్ధ ఉంది, అందుకే అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేశాడు. అలాగే మనము ధ్యాన జీవితంలోకి వచ్చి ఇంకా దుఃఖపడుతున్నామంటే కర్మలు అనేవి ఉండొచ్చు, లేదా వర్తమాన కర్మలు ఇంకా మారకపోవచ్చు. చాలా రకాలు ఉంటాయి దుఃఖానికి కారణం. అందుకే ఎప్పుడు నేను విచారణ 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 అంటాను. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మాట ద్వారా కానీ, చేత ద్వారా కానీ, ఆలోచన ద్వారా కూడా మన దగ్గర నుంచి తప్పు జరగకూడదు. అది జరిగితే ధార్మికమైన జీవితం జీవిస్తున్నట్టు కాదు. తప్పుడు జీవితం ఎప్పుడూ కూడా దుఃఖానికి నాంది అవుతుంది. నువ్వు తప్పు చేస్తే నీ దుఃఖాన్ని అనే దానికి పునాది నువ్వే తవ్వుకున్నట్టు. అందుకే ధార్మికమైన జీవితంలో దుఃఖం ఎప్పుడూ ఉండదు. ధార్మికమైన జీవితం జీవించేవాడికి ధ్యానం చాలా చక్కగా కుదిరిపోతుంది. ఎందుకంటే వాడి జీవిత విధానం కరెక్టు, ధర్మానికి కట్టుబడి ఉన్నాడు. మానవుడు ఎలా బతకాలో అలా బతుకుతున్నాడు, ఎలా తినాలో అలా తింటున్నాడు. అది ధార్మికమైన జీవితం. ఆ ధర్మాన్ని నేర్చుకున్నవాడు ఎప్పుడైతే సత్యం మీద ఆసక్తి ఉంటుందో, అంటే ఆత్మ మీద ఆసక్తి ఉందో, అలాంటి ప్రతి ఒక్కడూ ధార్మిక జీవితం జీవిస్తాడు. అదే బుద్ధుడు చెప్పాడు, అదే పత్రి గారు చెప్పారు.
అందుకే మహాత్ములు చెప్పారు, ధర్మాన్ని నువ్వు రక్షించగలిగితే ఆ ధర్మమే దైవమై నిన్ను రక్షిస్తుంది అని. నువ్వు దైవం యొక్క కృప కావాలి అంటే ఈ భూమి మీద ధార్మికమైన జీవితం జీవించగలగాలి, ధర్మంగా జీవించగలగాలి. ఆ ధర్మవంతమైన జీవితమే నువ్వు ధ్యానంలో పురోగమనం పొందగలుగుతావు. మేము ఎన్నాళ్ళు చేసినా ఏ లాభం లేదు అంటే నువ్వు ఒక్కడికి ఉపయోగపడకపోతే నీకు దైవం ఎలా ఉపయోగపడుతుంది? అందుకే ధర్మం విశిష్టత బుద్ధుడు అంత గొప్పగా చెప్పాడు, ధర్మం శరణం గచ్చామి అని. నీకు ధర్మం తప్పించి నువ్వు ఎవరిని శవ శవ మరి వాళ్ళని శరణ వేడినా నీ దుఃఖం పోదు. ధర్మాన్ని శరణ వేడు, ధర్మంలో జీవించు, ధర్మంగా ఉండు. ధర్మవంతమైన జీవితమే దుఃఖరాహిత్య స్థితి అని మహాత్ములు కనుగొని, మరి ఎవరైతే సత్యాన్ని తెలుసుకోవాలి అనుకున్న వాడికి నిత్యం దుఃఖం ఉంటే సాధన కుదరదు అని మనందరికీ బోధించిందేంటి? ఫస్ట్ ధర్మం శాశ్వత దుఃఖ నివారణకి కారణం. అంటే ఇదే కర్మ సిద్ధాంతంలో మనం వేరే చెప్పుకుంటాం. నువ్వు అపకారం చేస్తే అపకారం పొందుతావు, ఉపకారం చేస్తే ఉపకారం పొందుతావు. కానీ మానవుడికి తెలివి, బుద్ధి, ఆలోచన ఉన్నప్పుడు అన్నిటినీ విచారణ చేసుకుంటూ నేను ఎవరిని బాధ పెట్టాను, నాకు బాధ కలుగుతుంది, కానీ నేను ధ్యాన మార్గంలో సత్యాన్వేషణలో ఉన్న నేను మరి నేను అలాంటి జీవితం జీవిస్తే ఈ జన్మలో నేను సత్యాన్ని తెలుసుకోలేను, సత్య దర్శనం పొందలేను అని మనం ఎవరికి వాళ్ళం తెలుసుకోవాల్సిందే. మరి ధర్మం అధర్మం అని చూసుకుంటే సద్భావనలు, సదాలోచనలు, సేవ ఇవన్నీ ధర్మవంతమైన జీవితం. ఎవరు ధర్మాన్ని ఆచరిస్తారు అంటే సద్భావనలు ఉన్నవాళ్ళు, మరి సత్ప్రవర్తన కలిగిన వాళ్ళు, పరోపకార పరాయణులు, సేవా మార్గంలో ఉన్నవాళ్ళు, వీళ్ళు ధర్మవంతమైన జీవితం జీవిస్తారు. దుర్భావనలు, దురాలోచనలు, మరి ఇలాంటి వాళ్ళు అధర్మ మార్గంలో జీవిస్తారు. మరి ధ్యానంలోకి వెళ్ళి మనం ఆత్మదర్శనం పొందాలి. ఫస్ట్ మన ప్రయత్నం అంతా ఆత్మశక్తిని పెంచుకోవడంలో ఉంటుంది మనకి. అందుకే ప్రతి ఒక్కళ్ళు ఇంకా ధ్యానం చెయ్యాలి, ఇంకా ధ్యానం చెయ్యాలి అని ప్రతి ఒక్కరు గురువులు చెప్పినా మనం అనుకున్న మాట ఎందుకంటున్నా అంటే సత్యాన్ని దర్శించే శక్తి లేదు, ధర్మాన్ని ఆచరించే శక్తి లేదు. అందుకని సాధన చేసే శక్తిని పెంచుకున్నప్పుడు ఏం చెయ్యాలో అది ఖచ్చితంగా చెయ్యగలం.
ఖచ్చితంగా చెయ్యగలం. అందుకే సత్యం అన్నది దర్శించేది, ధర్మం అన్నది ఆచరించేది. ఆచరణ ధర్మ మార్గంలో ఉంటేనే సత్యాన్ని దర్శించే శక్తి మనకు వస్తుంది అని మన పూర్వీకులు, మన ఋషులు, మహాత్ములు ముందే మనకు తెలియపరిచారు. నువ్వు ప్రాపంచిక జీవితంలో ధర్మ మార్గంలో ఉండు, అప్పుడు నీ సాధన సరిగ్గా కుదురుతుంది. మరి మనం అలాంటి ధార్మిక జీవితం జీవించినప్పుడు, ధర్మ మార్గంలో ఉన్నప్పుడు మన సాధన చాలా చక్కగా కుదురుతుంది. నేను ఎవరిది తీసుకోలేదండి అంటూ తీసుకోపోవచ్చు, కానీ ఆలోచనలు కూడా ధర్మంగా ఉండాలి. అందుకే త్రికరణ శుద్ధి అన్నారు. ఆలోచన, మాట, చేత ఈ మూడు ధర్మ మార్గంలో ఉండాల్సిందే. ఆ త్రికరణ శుద్ధి ఉన్నవాడే అంటే మనం లోన వంద తిట్టుకుని బయటకు నటిస్తే నీకు తెలియకపోవచ్చు, నీ పక్కవాడికి తెలియకపోవచ్చు, నీకు తెలుస్తుంది, నీ పక్కవాడు కనిపెట్టలేకపోవచ్చు. కానీ నీ పైవాడు, నిన్ను సృష్టించిన వాడు, వాడికి అన్నీ తెలుసు. అందుకే ఏమి ఇవ్వాలో అవి ఇస్తాడు. మాకు ధ్యానం కుదరట్లేదు అంటే ఆలోచించు, ఎందుకు కుదరట్లేదు, నీకొచ్చే ఆలోచనలు ఏంటి, ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి? గురువు ఎప్పుడూ చెప్తాడు, ఎక్కడిదక్కడ మర్చిపో, అది గతం అనుకో. ఇప్పుడు పొద్దుట ఏదో సంఘటన జరిగింది, మధ్యాహ్నం నువ్వు ఒక గంట తర్వాత ధ్యానంలో కూర్చున్నావు, జరిగిపోయినవన్నీ గతం, జరగబోయేవన్నీ భవిష్యత్తు, రెండూ నీకు అవసరం లేదు. వర్తమానంలో నువ్వు ధ్యానంలో కూర్చున్నావు, నీ పని వర్తమానంలో ఏంటి? శ్వాస మీద ధ్యాస. ఎందుకు గురువులు శ్వాస మీద ధ్యాస పెట్టమన్నారు? నీ మనస్సు యొక్క చంచలావస్థని నిశ్చలావస్థ చేసే శక్తి బయట ఎక్కడా లేదు, ఏ ఆలోచనలకి లేదు. నువ్వు పెట్టేది శ్వాస మీద ధ్యాస. నీ శ్వాసే నీ మనస్సును నియంత్రించగలదు అనే పరమ సత్యాన్ని తెలుసుకున్నప్పుడు అన్ని ఆలోచనలు వదిలి శ్వాస మీద, ఎన్నిసార్లు నీ మనసు ఆలోచనల మీదకు వెళ్ళినా నీ మనసును తీసుకొచ్చి శ్వాస మీద పెడతావు. ఆలోచనలకు కూడా శక్తి ఖర్చు అవుతుంది, శ్వాస మీద శ్వాస పెడితే శక్తి పెరుగుతుంది అని నీకు నువ్వుగా అర్థం అవ్వాలి. అది అర్థమైన రోజున మనకి వర్తమానంలో శ్వాస మీద ధ్యాస తప్పించి ఇంకొకటి ఏదీ చెయ్యం. గమనించుకోండి, గురువు చెప్పింది ఆచరించిన వాడే ధార్మిక జీవనానికి అర్హుడు, ధర్మాన్ని ఆచరిస్తున్నవాడు.
ఆయన అన్ని కాచి వడపోసి ఈ ధ్యానం గొప్పది, మీరు వంద రకాలు ప్రయత్నించవద్దు, ఇదే ఇదే నేను అన్ని ప్రయత్నించాను. ఇప్పుడు చూడండి, మనం ఒక మార్గం గుండా వెళ్ళాలి అంటే కొత్త మార్గంలోకి వెళ్తే ముళ్ళు ఉంటాయో, రాళ్ళు ఉంటాయో, రోడ్డులో గతుకులు ఉంటాయో తెలియదు. కానీ గురువు ముందు ఆ మార్గం గుండా ప్రయ ప్రయాణం చేసి మరి అక్కడున్న ముళ్ళు రాళ్ళు వేరి, సరే ఈ ఇది బాగుంది అని రూట్ మనకు చెప్పినప్పుడు మనకేదో పెద్ద తెలుసున్నట్టు ఆ మార్గం ఈ మార్గం అని ప్రయాణిస్తే ప్రయాస తప్పించి ఏమీ కాదు. అందుకే హాయిగా గురువు చెప్పిన మార్గాన్ని ఆచరిస్తూ భగవంతుడు తన దగ్గరికి చేరుకోవడానికి నాకు ఈ గురువునిచ్చాడు, మార్గం చూపించడానికి అని ఆ మార్గంలో పయనిస్తూ ధార్మిక జీవితం గడుపుతూ, అంటే ధర్మం ఎలా ఉండాలో ఫస్ట్ ధర్మం చెప్పాడు గురువు, మాంసాహారం వద్దు. తర్వాత చాలా చెప్పారు ఆయన, కానీ పెద్ద పాపం అది. దాన్ని ఆపిచ్చి ఇది చేస్తే కానీ, హింస మానితే కానీ నువ్వు హంసని పట్టుకోవడం కూడా పట్టుకోలేవు. చాలా మంది చెప్పరు, మాంసం మానమని చెప్పరు, ఉన్నది నిషేధం మానవుడికి మాంసం, కానీ వినట్లేదు. వినకపోతే ఏమవుతుంది, ఎవరికి నష్టం? గురువు చెప్పినా వినకపోతే. మరి ఎన్నో చెప్తున్నారు గురువు, ముందు ఆచరించాల్సింది ఆచరించాలి. మరి బుద్ధుడు మద్యం మాంసం చాలా తప్పు అని చెప్పాడు. పత్రిక చెప్పలేదు, మేము తాగుతూ ఉన్నారు. కానీ మహాభారతం చెప్పి భాగవతం చెప్పింది కదా, మందు తాగడం కూడా మహాపాపం అని. మరి ఇప్పుడు ఈ కలియుగంలో విస్తృతంగా అధర్మమే జరుగుతుంది. నిన్నటి వరకు మూడు రోజుల పాటు, మూడు రోజులు పండగ పండగ అంటే ఒక జీవి సంబరానికి ఇంకొక జీవి బలయ్యింది. ఎన్ని పందాలు, ఎన్ని పందాలు ధనలక్ష్మి ఘోషిస్తుంది, మరి పరమాత్మ ఘోష. తాను సృష్టించిన జీవుల్ని మానవులు రాక్షసులుగా సంహరిస్తున్నారు. ఇక్కడ ధర్మం ఎక్కడుంది? ఎన్నో శాస్త్రాల ద్వారా, ఎందరో మహాత్ముల ద్వారా ధర్మం అంటే ఏంటో మనకు తెలియపరిచారు. బుద్ధుడు పుట్టిన భూమి, పది అవతారాలు భూమి మీదకి వచ్చి ధర్మం అంటే ఇక్కడే పుట్టిన ఈ భారతదేశంలో ధర్మానికి అర్థం తెలిసిన ఇక్కడ ధర్మ మార్గంలో పయనించడం మానేసి మనిషికున్న క్షణిక ఆనందం కోసం కొన్ని జీవుల్ని శాశ్వతంగా చంపేశారు. మరి ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు మనకి ఎంతో బాధ కలుగుతుంది. మన ఆనందం కో పక్కవాడి ఆనందం కోసం మనం బాధపడినా తప్పు లేదు అనే ధర్మంలో జీవించాల్సిన మనము మన ఆనందం కోసం ఎన్నో జీవులను చంపాము అంటే మరి అలాంటి వాళ్ళు ఎన్ని జన్మలు అలాంటి జన్మలు తీసుకోవాలి, ఎన్ని కోట్ల సంవత్సరాలు ఈ భూమి మీదకి వచ్చి ఆ శిక్షలు అనుభవించాలో ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ ఆలోచించినప్పుడు పత్రి గారు మనకిచ్చిన బహుమానం ఎంత గొప్పదో ఆలోచించండి. మనం ఎంత పుణ్యం చేసుకుని ఈ భూమి మీదకి వచ్చాము. పత్రిగారు లాంటి గురువుని పొంది హింసను ఆపి హంసను పట్టుకుని దైవాన్ని తెలుసుకునే మార్గంలో ఉన్న మనము ధర్మం కూడా ఎలా ఆచరించాలో తెలుసుకున్నప్పుడు మరి ధర్మాన్ని ఆచరిస్తే వచ్చే ఫలితం, అధర్మాన్ని ఆచరిస్తే వచ్చే ఫలితం రేపటి క్లాసులో తెలుసుకుందాం. మరి ఈరోజు ధర్మం అంటే ఏంటి? ఒకటేనండి, ధరించబడితే ధర్మము. ధర్మ జీవితం అంటే ధార్మికమైన జీవితం. ధర్మ జీవితం గడుపుతున్న వాడే ధర్మాత్ముడవుతాడు. ఆ ధర్మాత్ముడే సత్యాన్ని తెలుసుకునే అర్హత ఉంటుంది అటువంటి వాడికే అని ప్రతి ఒక్కళ్ళు జానులు తెలుసుకుంటే ప్రాపంచిక జీవితంలో ధర్మం పాటిస్తాము. మరి ఆత్మశక్తిని పెంచుకుని ఆత్మ దర్శనం కోసం మనం ప్రవర్తిస్తాము. మరి అందరూ ధర్మమైన జీవితమే జీవించాలని ఎవరో మహర్షులు మునులు కంట మనకు తెలుసున్న బుద్ధుడి గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి ధర్మం శరణం గచ్చామి అన్నాడు. అంటే మానవుడికి సత్య దర్శనం అవ్వాలంటే ధర్మం తప్పించి వేరే శరణే లేదు. ధర్మాన్ని శరణ వేడిన వాడు ధార్మిక జీవితం జీవిస్తూ సత్యాన్ని దర్శించగలడు అని మరి బుద్ధ భగవానుడు మనకి నేర్పాడు. మరి పత్రి గారు నువ్వు ఆత్మను తెలుసుకో, ఈ సృష్టి అంతా పరమాత్మ భయమే అని తెలుసుకో అని మరి ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం మనకి నేర్పారు. మరి దాన్ని రాఘవరావు గారు నిరంతరము ఇది ఒక అఖండ దీపం. చూడండి, అఖండ దీపం అంటే నిత్యం వెలిగే దీపం అది. అలాగే మనందరినీ ఆరిపోయే దీపాల్లా కాకుండా అఖండ దీపంలాగా వెలిగిస్తున్నారు. మరి ఈ విధంగా మనందరము ధార్మికమైన జీవితం జీవిస్తూ ధర్మాన్ని ఆచరిస్తూ సత్యాన్వేషణకై శక్తిని పెంచుకుంటూ సత్య దర్శనం కోసం ఎదురు చూద్దాం. మరి ఈ విధంగా ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.